నమస్తే అందరికీ. నేను అమెజాన్లో కొన్ని పూజా ప్రోడక్ట్స్ ఆర్డర్ చేశానండి. ఈ మధ్య అన్ని కల్తీలు పెరిగి PoojaOil వల్ల ఈ దీపపు కుందులు నల్లబడడం, ఇంకా అగరబత్తీలు పొగ నల్లగా రావడం, ఇలాంటి సమస్యలు ఉన్నాయి కదా, వీటికి పరిష్కారం దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. ఇవి రివ్యూ ఇస్తాను నేను, చివరి వరకు వీడియో తప్పకుండా చూడండి. ఈ నిత్యాగ్నిహోత్ర అనేది ధూపం అండి. ఈ ధూపం 16 రకాల మూలికలు ఇంకా ఆవు యొక్క పంచగవ్య ఔషధ బెరడులతో తయారు చేశారు. ఈ ఐశ్వర్య దీపం ఆయిల్ సహజ ఔషధ మూలికలు ఉంటాయి కదా, వాటితో తయారు చేశారండి. చాలా ప్యూర్గా న్యాచురల్గా ఉంది ఈ పూజా నూనె. ఈ భారత ఇంకా గీత అనే అగరబత్తీలు నేను తీసుకున్నానండి. ఈ రెండు మనకి ధూపం కర్రలు, వేర్లు, పంచగవ్య ఉత్పత్తులతో కలిపి తయారు చేశారండి. ఈ PoojaOil ఉంది కదా, చాలా స్వచ్ఛంగా మంచి క్వాలిటీ ఉందండి. దీపం కూడా ఎక్కువసేపు వెలిగింది. దీపం వెలుగు వల్ల నాకు పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టు అనిపించింది ఇంట్లోకి. ఈ గౌదర్బార్ అగరబత్తులు కూడా సువాసన చాలా అద్భుతంగా ఉంది. ఇంటి వాతావరణం ఒక్కసారిగా పవిత్రంగా మారినట్టు అనిపించిందండి. డివోషనల్ ఫీలింగ్ నాకు ఎక్కువ పెరిగిపోయింది ఈ స్మెల్ వల్ల. ఇంకా ఈ నిత్యాగ్నిహోత్ర ఎస్పెషల్లీ ధూపం పరిమళం చాలా బాగుందండి. చాలా ప్లెజెంట్గా ఆహ్లాదంగా అనిపించింది. ప్రతి మూలలో నాకు ఈ స్మెల్ అనేది తెలిసింది. ప్రతి రూమ్ కూడా నాకు పూజా గదిలాగా అనిపించిందండి. ఇవాళ వీటి వల్ల మంచి ప్లెజెంట్ వాతావరణం అనిపించింది. గౌదర్బార్ ప్రోడక్ట్స్ ప్రతి ఇంట్లో ప్రతి పూజలో తప్పక వాడమని నేను రికమెండ్ చేస్తాను. Thank you.